హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel అండి. ఈరోజు మీకు వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న ఈస్ట్ ఫేసింగ్ హౌస్ కేవలం సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్లో తీసుకొచ్చాను. ఇది మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి నోటిఫికేషన్ యాక్టివేట్ చేసుకోండి. డైరెక్ట్గా నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ లాగా వస్తాయి. ఈరోజు ఈ వీడియోలో మీకు bedroom sizes, bathroom sizes and parking sizes అన్నీ చెప్తానండి. సో దయచేసి వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే మిస్ అవుతారు. ఇది వచ్చేసి మనకి పార్కింగ్ ఏరియా అండి. Eleven point nine into fifteen size అయితే ఉందండి పార్కింగ్ ఏరియా వచ్చేసి. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ఇంకా హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్గా ఉన్న హౌస్ అండి. ఇది మనకి కాచవాని సింగారం దగ్గరలో అయితే ఉందండి హౌస్. ఇది మనకి దాదాపు త్రీ ఇయర్స్ ఓల్డ్ హౌస్ అండి. మీరు డైరెక్ట్గా మాకు కాల్ చేసి ఈ హౌస్ని అయితే విజిట్ అవ్వచ్చు. ఈ ఇంటిని ఓనర్స్ అయితే చాలా బాగా మెయింటైన్ చేయడం జరిగిందండి, చాలా నీట్గా అయితే చూసుకున్నారు. అండ్ మీకు స్టెప్స్ కింద వాషింగ్ మిషన్ పాయింట్ అయితే వచ్చింది. మీకు ఈ ఇంటి పైన దాదాపు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వరకు బ్యాంక్ లోన్ కూడా ఈజీగా వస్తుందండి. అండ్ ఇక్కడ మనకి వాటర్ ట్యాంక్ అండ్ ముందు మనకి బోర్ అయితే ఉంటుందండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. అండ్ సెట్ బ్యాక్ ఏరియా ఈజీగా ఒక మనిషి అయితే నడవడానికి ఉంది, టూ ఫీట్ అయితే ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్లో వన్ ఫీట్ అయితే ఉంటుందండి యాజ్ పర్ వాస్తు. సో ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. అండ్ ఆల్రెడీ దీంట్లో ఓనర్స్ అయితే ఉంటున్నారు. ఇది వచ్చేసి మనకి హాల్ అండి. Eighteen point six into thirteen సైజులో అయితే ఉందండి హాల్ వచ్చేసి. దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి ప్లీజ్. మీరు లైక్ చేస్తేనే మాకు బూస్టింగ్గా ఉంటుంది. తక్కువ బడ్జెట్లో మీకు మీకోసం హౌసెస్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. అండ్ మనది కూడా దాదాపు నైంటీ ఎయిట్ థౌసండ్ దాకా సబ్స్క్రైబర్స్ అయితే అయ్యారు. ఇంకా రెండు వేల మంది అయితే మనకు కూడా సిల్వర్ బటన్ వస్తుంది. సో ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అండ్ అది వచ్చేసి మనకి డైనింగ్ ఏరియా అండి. సెమీ ఓపెన్ కిచెన్ ఇది. కిచెన్ సైజ్ వచ్చేసి మనకి six point nine into eight point four five అయితే ఉందండి. అండ్ ఈజీగా ఒక త్రీ మెంబర్స్ అయితే తిరగొచ్చు దీంట్లో. సో బెడ్రూమ్ సైజ్ మనకి eighteen point six into thirteen సైజులో అయితే ఉందండి ఇది. అండ్ ఈ ప్లాన్ కాపీ ఇవన్నీ నేను వాట్సాప్లో అయితే చేస్తాను, మీరు డైరెక్ట్ మాకు కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీది కూడా హౌస్ ఏమైనా ప్రమోషన్ చేయాలనుకున్నా మా నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. లో బడ్జెట్లో మేము ప్రమోషన్స్ కూడా చేస్తాము. లెఫ్ట్ సైడ్లో వచ్చేసి మనకి కామన్ బాత్రూమ్ అండి. సిక్స్ ఇంటూ ఫోర్ సైజ్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి మనకి master bedroom nine point one into fourteen point one five size అయితే ఉందండి. అండ్ దాంట్లో అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. అది మనకి four point four into six అయితే సైజ్లో అయితే ఉందండి. అండ్ దీనికి గెస్ట్ టాయిలెట్ కూడా వచ్చిందండి, ఈస్ట్ ఫేసింగ్ కాబట్టి. దీని పక్కన మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ నుండి కూడా వెళ్ళొచ్చు. అది మీకు ఇప్పటిదాకా చూపించే సెట్ బ్యాక్ ఏరియాలో అయితే ఉంటుందండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. ఇది వచ్చేసి మనకి nine into twelve point one సైజులో అయితే ఉందండి. డీటెయిల్స్ మళ్ళీ ఒకసారి చెప్తాను. వన్ థర్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఉన్న హౌస్ అండి ఇది. హండ్రెడ్ పర్సెంట్ వాస్తు అండ్ క్లియర్ టైటిల్గా ఉంది. ఈస్ట్ ఫేసింగ్లో అయితే ఉందండి హౌస్ వచ్చేసి.
ట్వంటీ ఫోర్ ఇంటూ ఫిఫ్టీ డైమెన్షన్స్లో ఉందండి. సో అన్ని వివరాలకి మా నెంబర్కి కాల్ చేయండి. దయచేసి ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video. జై హింద్, బాయ్ బాయ్.